Hi friends అందరికీ, ఇవాల్టి వీడియోలో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ 3 layer hand cutting and stitching చూపించబోతున్నాను. 80 సెంటీమీటర్ బ్లౌజ్ పీస్తోనే ఈ 3 Layers ఎలా అడ్జస్ట్ చేసుకొని కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకునేది అనేది చూపిస్తాను. మీరు ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయడం ద్వారా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. వీడియోకి లైక్ చేయడం వల్ల వీడియో సజెషన్ అయ్యి స్టిచ్చింగ్ ఛానల్ చూస్తారు కదా, మన లాంటి వాళ్ళకైతే రీచ్ అవుతుంది.
ఇప్పుడైతే కటింగ్ చూద్దాం. చూడండి, ఇదైతే బ్లౌజ్ పీస్ 80 సెంటీమీటర్ ఉంది శారీ పన్నాతో. మెజర్మెంట్కి తగినట్టు నేను లైనింగ్ క్లాత్ ఆల్రెడీ కటింగ్ చేసి పెట్టుకున్నాను. ఫ్రంట్ పార్ట్ అలాగే బ్యాక్ పార్ట్ షేప్ బెల్ట్ మొత్తం ఫస్ట్ అయితే కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకుని రిమైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, దాంతో మనం స్లీవ్కి అయితే క్లాత్ అడ్జస్ట్ చేసుకోవాలి. మొత్తం ఇక్కడైతే 3 లేయర్కి అంటే మొత్తం 2 స్లీవ్స్కి 6 లేయర్ అయితే మనం ఇది క్లాత్తోనే అడ్జస్ట్ చేసుకోవాలి. మొత్తం మనం కావాల్సిన పీసెస్ అన్నీ ఇలా కటింగ్ చేసుకుని ఇప్పుడు రిమైనింగ్ పీస్ ఉంటుంది కదా, దీంతో మనం స్లీవ్ కటింగ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే స్లీవ్ని పేపర్ కటింగ్ చేసుకోవాలి. చూడండి, ఇదైతే మెజర్మెంట్ ఫుల్ హ్యాండ్ ఉంది. నేను హాఫ్ హ్యాండ్కి అయితే కటింగ్ చేస్తాను. 4.5 ఇంచెస్ స్లీవ్ లెంత్, అలాగే లూజు మన మెజర్మెంట్కి ఎంతైతే ఉందో అలా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకొని టేప్తో మెజర్ చేసుకోండి. ఇలా మెజర్ చేసుకొని మిడిల్కి ఒక పాయింట్ పెట్టుకొని అక్కడి నుంచి 2.5 2.5 ఇంచెస్కి ఇలా మార్కింగ్ పెట్టుకొని స్ట్రైట్గా ఆ మార్కింగ్కి తగినట్టు స్ట్రైట్గా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకోండి. ఇలా ఎండింగ్ వరకు కట్ కాకుండా ఈ విధంగా కొద్దిగా 1 ఇంచ్ గ్యాప్ ఉండేటట్టు చూసుకొని అక్కడి వరకు ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్స్ పెట్టుకున్నాం కదా, ఈ విధంగా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు పేపర్ అయితే ఇలా వేసుకొని క్లాత్ పైన క్లాత్ కదలకుండా ఇలా పిన్నీస్ పెట్టుకోండి. మొత్తం ఇలా మనం క్లాత్ పైన వేసుకొని ఈ మార్కింగ్ని పేపర్ ఎలాగైతే ఉంటుందో అలాగే మార్కింగ్ చేసుకోవాలి. ఈ ఎడ్జ్కి ఇలాగైతే మార్కింగ్ చేసుకోవాలి. క్లాత్ కదలకుండా ఏదైనా స్కేల్ కానీ మొత్తం పిన్నీస్ కానీ ఇలా వేసుకుంటే మనకు కటింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ పైన ఇలా కటింగ్ చేసుకోవాలి. చూడండి, మొత్తం ఇది 6 లేయర్ అయితే రావాలి ఈ క్లాత్ తోటి. ఒక్కొక్క స్లీవ్కి 3 3 లేయర్ వచ్చేలాగా కటింగ్ చేసుకోవాలి. నార్మల్గా అయితే 1 మీటర్ క్లాత్ ఉంటే ఇది అడ్జస్ట్ చేసుకోవాల్సిన పని ఉండదు, ఫ్రీగా అయితే కటింగ్ చేసుకోవచ్చు. ఇలా క్లాత్ తక్కువ ఉన్నప్పుడు నిలువు క్లాత్ అడ్డం క్లాత్ అలా ఏం చూసుకోవట్లేదు, క్లాత్ ఎక్కడ ఉంటే అక్కడ అడ్జస్ట్ చేసుకోవడమే. చూడండి, ఇలా క్రాస్ రావాలి. కింద వైపున ఇలా రౌండ్ మన అంబ్రెల్లా కటింగ్ ఎలాగైతే వస్తుందో అలాగే వస్తుంది. ఈ పీస్ని పెట్టేసి ఇంకో స్లీవ్ పీస్ కూడా అంటే సేమ్ 3 Layers అన్నీ ఒక్కొక్క 1 ఇంచ్ 1 ఇంచ్ డిస్టెన్స్తో వచ్చేటట్టు ఇదైతే 2 పీసెస్ కూడా ఒకే మెజర్మెంట్కి కటింగ్ చేసుకుంటున్నాను. అంటే వెడల్పు ఒకటేలాగా రెండో స్లీవ్కి అంటే అటు సైడ్ ఇటు సైడ్ వచ్చేలాగా ఒకే మెజర్మెంట్కి అయితే ఇలా కటింగ్ చేసుకుంటున్నాను. ఇది 2 లేయర్ అయింది. నెక్స్ట్ వచ్చేసి మూడో లేయర్ కటింగ్ చేసుకునేటప్పుడు 1 ఇంచ్ పెంచుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక 1 ఇంచ్ పైకి ఈ స్లీవ్ పార్ట్ని వేసుకొని మెజర్ చూసుకోవాలి. 1 ఇంచ్ మనం కటింగ్ చేసుకున్న పీస్ కంటే ఒక 1 ఇంచ్ కిందకు వచ్చేలాగా, మనకు లెంత్ కావాలి కదా కిందన లేయర్, అందు గురించి 1 ఇంచ్ ఎక్స్ట్రా వచ్చేలాగా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మార్కింగ్ చేసుకోండి. 1 ఇంచ్ మొత్తం రౌండ్ దగ్గర నుంచి సేమ్ ఇలాగే టేప్తో మెజర్ చేసుకొని మార్కింగ్ చేసుకోండి. పై వైపునైతే సేమ్ ఎలాగైతే ఉంటుందో అలాగే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని ఆ మార్కింగ్ని బేస్ చేసుకుంటూ మనం కటింగ్ చేసుకోవాలి. ఇదైతే పెద్ద లేయర్ అన్నట్టు. ఇందాక నేను కట్ చేసుకున్నది మిడిల్కి వస్తుంది, ఇది వచ్చేసి కిందకు వస్తుంది. ఇలా లేయర్కి లేయర్కి 1 ఇంచ్ డిస్టెన్స్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి 1 ఇంచ్ ఎక్స్ట్రా, సెకండ్ వచ్చేసి దానికంటే 1 ఇంచ్ తక్కువ, థర్డ్ వచ్చేసి ఇంకా 1 ఇంచ్ తక్కువ, అలా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా 1 ఇంచ్ డిస్టెన్స్తో వస్తుంది. 2 లేయర్ అయింది. ఇంకా స్లీవ్కి సెకండ్ లేయర్ సేమ్ ఇది ఎలాగైతే ఉంటుందో అదే పెట్టేసి ఆ షేప్లోనే కటింగ్ చేసుకోండి. హెచ్చు తగ్గులు ఏమి ఉండదు, సేమ్ అది ఎంతైతే ఉంటుందో అంతే పెట్టేసి దాన్ని మెజర్మెంట్కి తగినట్టే కటింగ్ చేసుకోండి. ఇప్పుడు 2 స్లీవ్స్కి 2 2 లేయర్ సరిపోయింది. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ వచ్చేసి చిన్న లేయర్. ఆ క్లాత్ అయితే చాలా తక్కువ ఉంది, ఇంత పీస్ కూడా వేస్ట్ కాదు, ఇది కూడా డోరీస్ కోసం యూస్ చేసుకుంటాను. ఇక్కడ కటింగ్ చేసిన పీస్ కూడా ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. 2 లేయర్స్ సరిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి థర్డ్ లేయర్ కటింగ్ చేసుకోవాలి 2 స్లీవ్స్కి కూడా. దీనికైతే నిలువు అడ్డం ఏం చూడాల్సిన పని లేదు, ఎందుకంటే ఇది క్లాత్ తక్కువ ఉంది. కస్టమర్కి అయితే ముందే చెప్పేశాను, క్లాత్ ఎటు సైడ్ వచ్చినా మేము అడ్జస్ట్ చేసి స్టిచ్ చేసుకోవచ్చు అని చెప్పారు. అందు గురించి ఇలాగైతే కట్ చేశాను. చూడండి, ఇది థర్డ్ లేయర్. మొత్తం ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ వచ్చేసి పెద్ద లేయర్, సెకండ్ వచ్చేసి మిడిల్ లేయర్, థర్డ్ వచ్చేసి ఇంకా చిన్న లేయర్. ఇలా ఒక దానిపైన ఒకటి వచ్చేలాగా ఇలా వేసుకొని మొత్తం ఒక స్టిచ్ వేసుకోవాలి. పెద్ద కుట్టు పెట్టేసి అంతా లెవెల్గా ఇలా ట్రిమ్ చేసుకొని చూడండి, 3 లేయర్స్ వచ్చేసింది. ఒక ఫైనల్గా స్టిచ్ చేసేపాటికి ఇలా ఉండాలి. 1 2 3 స్టెప్ బై స్టెప్గా ఇలా రెండు స్లీవ్కి కూడా ఇలా రెడీ చేసుకొని ఇది పెద్ద స్టిచ్ అయితే పెట్టుకొని అటాచ్ చేసుకొని ఈ ఎడ్జ్లో జిగ్జాగ్ చేసుకోవాలి. చూడండి, మొత్తం జిగ్జాగ్ చేసుకున్న తర్వాత మొత్తం స్లీవ్ లేయర్స్ అయితే ఇలా రెడీ అయింది. దీన్ని అయితే స్లీవ్కి అటాచ్ చేసుకోవడమే. మనం నార్మల్గా స్లీవ్కి ఎలాగైతే అటాచ్ చేసుకున్నామో అదే విధంగా అటాచ్ చేసుకోవాలి. చూడండి, ఇలా లేయర్లన్నీ ఇలా స్టెప్ బై స్టెప్ వస్తే మనం వేసుకున్నప్పుడు లుక్ వైజ్గా అయితే చాలా బాగుంటుంది. ఇలా మిడిల్కి కట్స్ పెట్టుకోండి. స్లీవ్ని కరెక్ట్గా సెంటర్కి ఇలా ఫోల్డింగ్ చేసుకుని మిడిల్కి ఒక కట్స్ పెట్టుకోవాలి. అలాగే బ్లౌజ్ ఉంటుంది కదా, బ్లౌజ్ని ఈ మిడిల్ మనం షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా, అక్కడ స్టిచ్చింగ్ స్టార్ట్ చేసుకోవాలి. షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి మనం కట్స్ పెట్టుకున్నాం కదా స్లీవ్కి, అక్కడ కరెక్ట్గా పెట్టేసి ఇలా ఇటు సైడ్ ఎండింగ్ వరకు స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత అదే విధంగా చూడండి, మళ్ళీ అక్కడి నుంచే స్టార్ట్ చేయండి ఇటు సైడ్ కూడా ఈ విధంగా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు.
షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా, అక్కడ మిడిల్కి పెట్టేసి మనం స్టిచ్ చేసుకున్నామంటే హెచ్చు తగ్గులు రావు, స్లీవ్స్ అన్నీ సమానంగా వస్తాయి, ఎగుడు దిగుడు లేకుండా. ఈ విధంగా అటాచ్ చేసుకొని మనం సైడ్ ఫిట్టింగ్ చేసుకుంటే బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది. ఇదే విధంగా రెండో వైపు స్లీవ్ కూడా అటాచ్ చేసుకోవాలి. ఇలా అటాచ్ చేసుకొని మనం మెజర్మెంట్కు తగినట్టు బ్లౌజ్ సైడ్ జాయింట్ చేసుకున్నామంటే మనకు బ్లౌజ్ మొత్తం రెడీ అవుతుంది. చూడండి, ఫైనల్గా అయితే ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత ఇలా ఉంది. ఇప్పుడు సైడ్ జాయింట్ చేసుకుంటే బ్లౌజ్ ఫినిషింగ్ అయిపోతుంది. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాము. Thank you for watching.